అనాదిక కాలం నుంచి మరి మెట్ట వ్యవసాయంపై ఆధారపడి దాదాపుగా మరి స్వాతంత్రం రాకముందు నుంచే మరి అడవి తల్లి ఒడిలో మరి అడవినే నమ్ముకొని జీవిస్తున్నటువంటి ఆదివాసులను మరి అటవీ నుంచి రోడ్డుకు లాగే ప్రయత్నాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఆదివాసులకు అనేక చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క చట్టాలను గౌరవించకుండా మరి తుంగలో తొక్కుతూ మరి అక్రమంగా మరి 49 జీవోను తేవడం జరిగింది. ఈ జీవో వలన మరి 339 ప్రభావిత గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కావున దీన్ని ఒకవేళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉపసంహరించకుంటే మరి ఆదివాసులు రోడ్డున పడే అవకాశం ఉన్నది. కావున ఇప్పటికే విద్య, వైద్యం, ఆర్థిక, రాజకీయ, ఉపాధి రంగాలలో అనేకంగా వెనుకపడి దరిద్ర రేఖకు దిగువన అంతరించి పోయేటువంటి దశలో ఉన్నారు. కావున మరి మా యొక్క అభివృద్ధికి మరి ఆమడల దూరం ఉన్నారు. కావున తప్పకుండా ఈ యొక్క 49 జీవోను రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మారుమూల గిరిజన గ్రామాలకు ప్రభుత్వ పథకాలు ఏవైనా సరే ఇప్పటికే మరి రోడ్డు మంజూరు కానీ, అంగన్వాడీ భవనం సెంటర్లు కానీ, బోర్లు మంజూరు అయినప్పటికీ కూడా మరి ఫారెస్ట్ అధికారులు అడ్డుపడుతూ మరి ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలనేసి కూడా ఆ యొక్క పథకాలను ఆపుతూ మా యొక్క అభివృద్ధికి గండి పట్టించుతూ చేస్తున్నారు. కావున ఇది ఎంతవరకు సమంజసం అనేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దాంతోపాటు మరి అటవీ ప్రాంతంలో మరి ఆదివాసీ పిల్లలు కానీ పెద్ద మనుషులు కూడా కావచ్చు, అయితే మేకలు గొడ్లు మేపడానికి వెళ్తే ఆ యొక్క వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మరి గొడ్డలు లాక్కోవడం, అక్రమంగా చెట్లను కొట్టినట్టు కూడా మరి సృష్టించి మరి వాళ్ళపై కేసులు బనాయించి మరి తీవ్ర ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. పులుల సంరక్షణ పేరుతో ఇంత వ్యవహరిస్తున్నారు అధికారులు కదా, మరి పులుల మీద ఉన్న ప్రాణం, మా ఆదివాసుల మీద ప్రాణాలు, మరి మీకు ఎందుకు మా ప్రాణాల మీద దృష్టి ఎందుకు లేదనేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దీన్ని మరి తప్పకుండా ఒకవేళ ఈ నిర్ణయాన్ని ఉపసంహరించకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళన, ఉధృత కార్యక్రమాలు మరి జిల్లా వ్యాప్తంగా ఆదివాసులు చేయడానికి మరి సిద్ధమవుతున్నారు. తప్పకుండా ఈ యొక్క 49 జీవోని వెంటనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.